నేను మీ Prabhakar Venavanka. Welcome to news line Telugu. ఒక కీలకమైన అంశం గురించి మాట్లాడుకుందాం ఇప్పుడు. ఏదైతే 2008 డిఎస్సికి సంబంధించి చాలా ఏళ్ళుగా ఒక వివాదం అయితే నడుస్తూ ఉన్నది. అందులో చాలా మందికి అన్యాయం జరిగిందని చెప్పి అప్పుడు చాలామంది అభ్యర్థులు, అప్పుడు క్వాలిఫై అయినటువంటి అభ్యర్థులు ఆందోళనకు దిగారు. దాదాపు ఒక 30% పోస్టులు అప్పుడు ఇచ్చిన దాంట్లో 30% పోస్టులు డిఎడ్ వాళ్ళతోటి, ఎవరు మన టీటీసీ వాళ్ళతోని భర్తీ చేసిరు అప్పుడు. దీనివల్ల అప్పుడు ఈ ఎవరైతే డిఎస్సి చేసినటువంటి అభ్యర్థులు ఉన్నారో, బిఎడ్ చేసినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో, ఆ బిఎడ్ చేసి డిఎస్సి రాసినటువంటి 30% మంది అభ్యర్థులు అప్పుడు నష్టపోయారు. అంటే టీటీసీ రాసిన వాళ్ళతోటి భర్తీ చేయడం వల్ల క్వాలిఫై అయినప్పటికీ ఈ 30% మంది బిఎడ్ చేసిన అభ్యర్థులు అప్పుడు నష్టపోయారు. అప్పుడు వాళ్ళు ఆ 2008 నుంచి ఇప్పటికీ 2-3 గవర్నమెంట్లు మారినాయి. అప్పటి నుంచి వాళ్ళు కొట్లాడుతూ ఉన్నారు, మాకు ఉద్యోగాలు ఇవ్వాలి, మాకు న్యాయం చేయాలి అని చెప్పేసి చాలామంది ఏజ్ పోయింది, ఉద్యోగం రావాల్సిన ఏజ్ కూడా బారైపోయి చాలా చాలా కాలం అయిపోతూ ఉన్నది వాళ్ళకి. సో ఇట్లాంటి తరుణంలో ఈ మధ్యనే రేవంత్ రెడ్డి గవర్నమెంట్ వచ్చినాక ఒక 3-మెన్ కమిటీ ఏర్పాటు చేసి దాని మీద వీళ్ళకి ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వడం సాధ్యం కాదు. ఎందుకంటే గత ప్రభుత్వాలు కూడా బీఆర్ఎస్ గవర్నమెంట్ హయాంలో కూడా చాలా ప్రయత్నాలు జరిగినాయి దీని మీద. వీళ్ళకి ఏ రకంగా ఇవ్వాలి ఏందనేది న్యాయ నిపుణులతో సంప్రదించడం, ఆ కోర్టు నుంచి ఎట్లాంటి అభ్యంతరాలు వస్తాయా, ఇతరత్ర చట్టాలకు సంబంధించి అన్నీ చూసిన తర్వాత వీళ్లకు డైరెక్ట్గా పోస్టింగ్ ఇవ్వడం వీలు కాదు అని చెప్పేసి గత ప్రభుత్వం కూడా చేతులు ఎత్తేసింది. సో ఇప్పుడు రేవంత్ రెడ్డి గవర్నమెంట్ వచ్చినాక ఒక 3-మెన్ కమిటీ వేసి వీళ్ళకి కాంట్రాక్ట్ విధానంలో ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి ఎవరైతే ఆ 30% అభ్యర్థులు ఉన్నారో అప్పుడు నష్టపోయినటువంటి టీటీసీ అభ్యర్థులకు పోస్టులు ఇవ్వడం వల్ల నష్టపోయిన బిఎడ్ చేసిన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కాంట్రాక్ట్ ఉద్యోగాలు టీచర్గా ఇవ్వాలని చెప్పేసి గవర్నమెంట్ నిర్ణయించింది. అయితే ఇది కరీంనగర్ జిల్లా, ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఇప్పుడు ఒక పెద్ద కుంభకోణానికి దారితీసినట్టుగా మనకు సమాచారం అందింది. దీనిలో పెద్ద కుంభకోణం జరుగుతూ ఉన్నది. అంటే క్వాలిఫై అయ్యి ఉద్యోగాల కోసం ఇన్ని రోజులుగా కొట్లాడినటువంటి వాళ్ళను కాదని చెప్పి కొత్తగా కొందరు అభ్యర్థులు వచ్చి ఈ క్వాలిఫైడ్ లిస్టులో చేరిర్రు అని చెప్పి మనకు కొంతమంది ఫిర్యాదు చేయడం జరిగింది, మన దృష్టికి తీసుకురావడం జరిగింది. ఇప్పుడు దానికి సంబంధించి మనం వివరాలు చూద్దాం. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో దాదాపుగా ఎంతమంది అంటే 186 మంది, 186 మందిని ఇందులో సెలెక్ట్ చేసిర్రు. ఏదైతే క్వాలిఫై అప్పుడు 2008 డిఎస్సిలో క్వాలిఫై మార్కులు వచ్చినా కూడా అప్పుడు ఉద్యోగాలు పొందలేక వేరే వీళ్ళు నష్టపోయారు. అప్పుడు వీళ్ళకి ఇప్పుడు కాంట్రాక్ట్ ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి ఫస్ట్ ఒక ఈ లిస్టు ఫైనల్ చేసి ఇచ్చారు. Secondary grade teachers merit list unsuccessful BEd DSC 2008 Karimnagar సంబంధించినటువంటి ఈ లిస్ట్ ఇది. ఈ లిస్టులో 186 మంది ఉన్నారు. కానీ ఇందులో ఏం జరిగింది అంటే ఫస్ట్ ఎప్పుడు కానీ ఇది 2008 సంబంధించింది కాబట్టి అప్పటి నుంచి అంతా ఈ మెరిట్ లిస్ట్ అనేది అందులోనే ఉంటుంది. ఆ మెరిట్ లిస్ట్ ప్రకారం ఎవరైతే ఆనాడు క్వాలిఫై అయ్యి కూడా ఉద్యోగాలు పొందలేకపోయారో ఆ లిస్టు అంటే ఈ 186 మందికి మాత్రమే ఇప్పుడు పోస్టింగ్లు ఇవ్వాలి, పోస్టింగ్ ఆర్డర్ ఇవ్వాలి. కానీ ఇట్లా కాకుండా ఇందులో కొత్త వాళ్ళు వచ్చి చొర్రిర్రు. ఏదైతే మెరిట్ లిస్ట్లో ఉండాల్సిన వాళ్ళను ఉండకుండా, అంటే ఇక్కడ జరిగిన గోల్మాల్ ఏంటిది అంటే ఇందులో నుంచి ఒక 13 మందిని పీకేసి ఈ ముందు 2008లో ఉన్నటువంటి క్వాలిఫైడ్ లిస్ట్లో ఒక 13 మందిని ఇందులోంచి పీకేసి ఇందులో కొత్తగా 16 మందిని తీసుకొచ్చి యాడ్ చేసారు లిస్ట్లో. అవి కూడా చూపిస్తాం మీకు. ఇగో ఇందులో ఉన్నటువంటి 13 మంది, ఈ 13 మంది పేర్లు, ఈ 13 మందికి సంబంధించినటువంటి హాల్ టికెట్స్, పేర్లు, వాళ్ళ ర్యాంకు, మార్కులు, లోకల్ స్టేటస్, కమ్యూనిటీ స్టేటస్, వీళ్ళంతా కూడా ఎలిజిబుల్ క్యాండిడేట్స్. ఆ DSC 2008కి సంబంధించి కాంట్రాక్ట్ ఉద్యోగాలు పొందడానికి ఇది ఫైనల్ లిస్టు, అంటే వీరు ఆ ఫైనల్ లిస్ట్లో ఉండాలి. కానీ ఇప్పుడు ఏం జరిగిందంటే ఈ లిస్టులో ఎవరైతే ఉన్నారో 186 మంది, వీటిని మళ్ళీ ఫైనల్ చేసి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అంతా కంప్లీట్ చేసి ఆ కొత్త లిస్టుని ఎవరు జిల్లా డిఈఓ ఆఫీస్ సంబంధించినటువంటి వెబ్సైట్లో పొందుపరిచారు. అందులో 13 పేర్లు, ఇప్పుడు మనం చూపించుకున్నటువంటి ఈ 13 పేర్లు మిస్ అయిపోయినాయి. వీళ్ళు 2008లో క్వాలిఫై అయ్యారు, ఆ లిస్ట్లో ఇప్పటి వరకు ఉన్నారు. కానీ సడన్గా ఈ ఎప్పుడైతే గవర్నమెంట్ ఆదేశాలు ఇచ్చినా, ఎప్పుడు గవర్నమెంట్ ప్రొసీడింగ్స్ ఎప్పుడు ఇచ్చింది దీనికి సంబంధించి 24/9/2024 నాడు గవర్నమెంట్ ప్రొసీడింగ్స్ ఇచ్చింది. దీని మీద వీళ్ళకి ఉద్యోగాలు ఇవ్వాలి కాంట్రాక్ట్ పద్ధతిలో అని చెప్పేసి ప్రభుత్వం ప్రొసీడింగ్స్ ఇచ్చింది. ఇచ్చిన తర్వాత డిఈఓ వెబ్సైట్లో ఉండాల్సిన దాంట్లో ఈ 13 మంది పేర్లు మాయమైపోయినాయి. ఎట్లా మాయమైనాయి? ఎవరు మాయం చేసింది? అధికారులు మాయం చేసిర్రా? ఇంకెవరైనా ప్రభుత్వ పెద్దలు ఉన్నారా ఇంట్లో? ఎవరు మాయం చేసింది? ఎవరు? వీళ్ళని తీసేసి ఇగో ఈ 16 పేర్లు వచ్చినాయి. 13 పేర్లు తీసేసి ఈ 16 పేర్లు ఎక్కిచ్చారు. ఇందులో ఇంకో గమ్మత్ ఏంది అంటే అసలు వీళ్ళు క్వాలిఫైడ్ లిస్టులో లేరు, క్వాలిఫైడ్ లిస్టుకు అంటే బయట ఉన్నారు, అంటే క్వాలిఫైడ్ కావాల్సినటువంటి మార్కుల కంటే బయట ఉన్నారు. అయినా కూడా ఇగో మనం ఇక్కడ చూద్దాం, 64 నుంచి మార్క్స్ 58 వరకు ఉన్నాయి. ఇక్కడ 71, ఇక్కడ ఇగో ఎస్సీ కాబట్టి 53, 48 ST, 59 BCA. వీళ్ళందరూ క్వాలిఫైడ్. అంటే వాళ్ళ సో క్యాస్ట్ను బట్టి క్యాస్ట్ బేసిస్ రిజర్వేషన్లో వాళ్ళందరూ కూడా క్వాలిఫై కావాల్సిన మార్కులు వచ్చినాయి. కానీ వాళ్ళని కాదని చెప్పేసి ఇక్కడ మొత్తం బీసీ ఉన్నారు, బీసీఏ, బీసీబీ, బీసీడీ, ఇక్కడ బీసీఈ కూడా ఉన్నారు. ఇక్కడ ఇంకొక గమ్మత్ మతలబ్ ఏంటంటే 13 మందిని ఎగరగొట్టి 16 మందిని తీసుకొచ్చి కొత్త కూర్చోబెట్టారు అనేది ఇప్పుడు ఆ అభ్యర్థులు చేస్తున్నటువంటి ఆరోపణ. సో ఇందులో ఇంకో గమ్మత్తు విషయం ఏముంది అంటే, ఇగో ఇక్కడ బీసీఈ ఉమెన్ అని పెట్టారు. ఇగో ఇది బీసీఈ ఉమెన్ అని పెట్టారు. బీసీఈ అంటే మామూలుగా అయితే బీసీఈలో ముస్లిం మైనారిటీలు వస్తారు. ముస్లిం మైనారిటీలకు బీసీఈలో అలాట్ చేస్తారు ఎప్పుడు కానీ, వాళ్ళ కోసం ఆ కేటగిరీ బీసీఈలో ఇస్తారు. కానీ ఇక్కడ ఏం చేసిర్రు, పేరాల అంజలి అనే ఆమెకి బీసీఈ ఉమెన్ కోటాలో పోస్ట్ ఇచ్చిర్రు. ఎట్లా పాసిబుల్ అవుతుంది? నువ్వు బీసీ కోటాలో వేరే కోటాలో ఇచ్చుకుంటే ఇబ్బంది లేదు, బట్ ముస్లిం మైనారిటీ కోటాలో ఒక తెలుగు పేరున్నటువంటి వ్యక్తికి ఎట్లా పోస్ట్ ఇస్తారు? ఇంకా ఇలా చాలా గోల్మాలు చాలా జరిగినాయట. ఇంకా చాలా గోల్మాల్ అంటే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఉన్న వాళ్ళకి కావాల్సిన దాంట్లో కోటాలో ఇంకోరిని పెట్టడం, ఇంకో దాంట్లో ఇంకోరు, ఇట్లాంటి గలిబిలి మొత్తం జరిగిందట. ఇది ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించినటువంటి లిస్టు. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఈ దందా అంతా జరుగుతుంది. 13 పోస్టులు పోయి 13 మందిని వీకేసిర్రు, 16 మందిని కొత్తగా తీసుకొచ్చారు. వీళ్ళు ప్రొసీడింగ్స్ వచ్చిన 4-5 రోజుల నుంచి స్టిల్ తిరుగుతూ ఉన్నారు. కరీంనగర్ డిఈఓ ఆఫీస్ చుట్టూ తిరుగుతూ ఉన్నారు. ఇప్పటి వరకు డిఈఓ దీని మీద రెస్పాండ్ అవ్వడం లేదు. చూద్దాం చేద్దాం. నిన్న వాళ్ళు చెప్తా ఉంటే చాలా బాధ అనిపించింది. చదువు చెప్పాల్సిన టీచర్లు వాళ్ళు పోయి మోకాళ్ళ మీద కూర్చున్నారట డిఈఓ ముంగట. డిఈఓ ముంగట మోకాళ్ళ మీద కూర్చొని, సార్ మమ్మల్ని ఆగం చేయకండి, ఇన్నేళ్ల తర్వాత మాకు ఒక అవకాశం వచ్చింది, ఏదో కాంట్రాక్ట్ ఉద్యోగమైనా చేసుకునే అవకాశం వచ్చింది, ఇవ్వండి అని చెప్పి మోకాళ్ళ మీద కూర్చొని అడిగినా కూడా ఆయన సమాధానం చెప్పడం లేదట. ఎందుకు మా పేర్లు పోయినాయి ఇందులోకి వెళ్ళి, కొత్త పేర్లు ఎందుకు యాడ్ అయినాయి, మెరిట్ లిస్ట్లో ఉన్న మేము ఇప్పుడు అన్మెరిట్ ఎట్లా అయినాము, ఎట్లా లిస్ట్లోంచి బయటకు పోయినామని చెప్పి వాళ్ళంతా అడిగితే అక్కడ DO సమాధానం చెప్పడం లేదట. మంత్రి దగ్గరికి వెళ్ళి, ponnam prabhakar దగ్గరికి వెళ్ళి మాట్లాడితే ఆయన సరే చేద్దాం చూద్దాం అని చెప్పిండట, కానీ అక్కడ కూడా ఏం లేదు. మరి ఇది ఎక్కడ జరుగుతుంది? కింద ఉన్న ఈ అధికారులు చేస్తున్నారా, DO చేస్తున్నాడా ఈ గోల్మాల్, లేకుంటే మంత్రి స్థాయి నుంచి జరుగుతూ ఉన్నది? ఎందుకంటే జిల్లా మంత్రి ఆయనే. ఇప్పుడు ఉమ్మడి జిల్లాకి ఇద్దరు మంత్రులు ఉంటే కొత్త కరీంనగర్ జిల్లాకు ఉన్న ఏకైక మంత్రి ponnam prabhakar గారు. సో మరి ఇక్కడ జరుగుతుందా లేదా DO స్థాయిలో జరుగుతుందా, ఎక్కడ జరుగుతుంది ఈ గోల్మాల్? ఎందుకు అంటే వాళ్ళు ఎంత ఆవేదనతో ఉన్నారు. 2008లో డిఎస్సి అయిపోయి క్వాలిఫై అయినా కూడా ఉద్యోగం రాకుండా ఇన్నేళ్లుగా వాళ్ళు పోరాటం చేస్తూ ఉన్నారు.
ఇన్నేళ్ల తర్వాత మాకు ఒక అవకాశం వచ్చింది, ఏదో ఒకటి కాంట్రాక్ట్ ఉద్యోగం అయినా సరే చేసుకుందామని ఆశతోటి వాళ్ళు ఉంటే ఇప్పుడు ఇంత ఏమంటారు వాళ్ళని మొత్తమే లిస్టులోకి వెళ్ళి లేపేసి ఈ డ్రామా నడిపిస్తూ ఉన్నారు. అంటే ఒక్కొక్క పోస్ట్ని ఎన్ని లక్షలకు అమ్ముకున్నారు, ఈ కాంట్రాక్ట్ పోస్టులు అయినా కానీ కాంట్రాక్ట్ బేసిస్లో అయినా కానీ ఎన్ని లక్షలకు అమ్ముకున్నారు మరి ఇప్పుడు పోస్టులు ఇవి? దీని మీద కరీంనగర్ DO గారు సమాధానం చెప్పాలి, కరీంనగర్ సంబంధించినటువంటి మంత్రి కూడా దీని మీద ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆయన జిల్లా మంత్రి కాబట్టి ఖచ్చితంగా దీని మీద రెస్పాండ్ కావాలి. అందులోనూ ఈ dsc 2008 మీద వేసినటువంటి 3 మెన్ కమిటీలో ponnam prabhakar గారు కూడా ఒక సభ్యుడిగా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా దాని మీద ఆయన సమాధానం చెప్పాలి. సో ఇంకా ఇలా చాలా ఉన్నాయి డ్రామాలు. మనం ఒకసారి ఆయన ఒక బాధితుడికి మనం ఫోన్ చేద్దాం. ఆ అన్న నిన్న చాలా బాధపడతా ఉన్నాడు, చెప్తా ఇంత ఘోరం జరుగుతుంది బ్రదర్, ఇట్లా దారుణంగా ఉన్నదని చెప్పేసి ఆయన చెప్తా ఉన్నాడు. ఒకసారి మనం ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇంకా వాళ్ళ సమస్యలు ఏమున్నాయి, ఎట్లా ఉన్నది, ఏంది అనేది. అంటే ఇన్నేళ్ల తర్వాత జరిగినా కూడా దాన్ని రాకుండా వీళ్ళు అడ్డుకుంటున్నారు అంటే ఎంత దారుణం. కాంట్రాక్ట్ పోస్టులను కూడా అమ్మేసుకుంటున్నారు అన్నట్టు. పోస్టులను కూడా కాంట్రాక్ట్లో ఉన్నటువంటి పోస్టులను కూడా వీళ్ళు నిర్దాక్షిణ్యంగా అమ్మేసుకొని పోతున్నారు అన్నట్టు. ప్రభుత్వం ఇచ్చినటువంటి. హలో
సార్.
భయ్యా చెప్పండి. అదే నిన్న మనం మాట్లాడినాం కదా ఈ పోస్టులలో గోల్మాల్ అయింది అని చెప్పి.
సార్
అసలు ఏం జరిగింది చెప్పండి ఒకసారి, ఏం జరుగుతూ ఉంది ఏంది చెప్పండి.
యాక్చువల్లీ సార్ ఇప్పుడు 2008 డిఎస్కి సంబంధించిన వల్ల మేము అవి యాక్చువల్లీ అప్పుడు 2010 జూన్లో మాకు 100% ప్రకారం కామన్ మెరిట్ ప్రకారం మేము సెలెక్ట్ అయినాం.
ఓకే.
లిస్ట్లో మా అందరి నేమ్ ఉంది. తర్వాత కొత్తగా ఒకటి 28 జీవో అని తీసుకొచ్చింది అప్పటి గవర్నమెంట్. తీసుకొచ్చి మమ్మల్ని కంప్లీట్ గా అనర్హులుగా చేసి, అంటే ఆల్మోస్ట్ ఒక 30% ఆఫ్ the seats ను, అంటే పోస్టులను వాళ్ళకు ఎస్జీ డిఎడ్ వాళ్ళకు రిజర్వ్ చేశారు. దానివల్ల మేము లాస్ అయ్యాము అప్పుడు.
ఓకే.
అప్పటి నుండి ఇప్పటి వరకు సార్ ఆల్మోస్ట్ 15 ఇయర్స్ నుంచి మేము కోర్టుల చుట్టూ తిరుక్కుంటూ, సుప్రీంకోర్టు, హైకోర్టు కొన్ని లక్షలు ఖర్చు పెడుతూ మేము అందరము మనిషికిన్ని మనిషికిన్ని వేసుకొని డబ్బులు ఖర్చు పెట్టి తిరిగి చివరకు కోర్టులో న్యాయస్థానాల్లో గెలిచాం. తర్వాత ప్రభుత్వం వెంబటి అప్పుడు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉండే, అప్పుడు కేసీఆర్ హామీ ఇచ్చాడు. కేసీఆర్ యాక్చువల్లీ ఇవ్వలేకపోయాడు. చివరకు రేవంత్ రెడ్డి గవర్నమెంట్ మాకు congress government కంప్లీట్లీ ఒక సబ్ కమిటీ వేసింది. దామోదర్ రాజనరసింహ గారు, ponnam prabhakar గారు మరియు శ్రీధర్ బాబు గారితో ఒక సబ్ కమిటీ వేసి వాళ్ళు మాకు ఉద్యోగాలు ఇవ్వాలని నిర్ణయించిండ్రు.
ఓకే.
చివరకు దాని ప్రకారము వాళ్ళు ఏం చెప్పారంటే ఒక జీవో జారీ చేసారు. ఆ జీవాలు ఎవరైతే 30% అప్పుడు లాస్ అయినరో వాళ్ళందరికీ జాబ్స్ ఇవ్వాలి అని చెప్పేసి ఉంది.
ఓకే.
అంటే 28 జీవో ప్రకారం ఎవరైతే ఎఫెక్ట్ అయినరో వాళ్ళందరికీ కంపల్సరీ జాబ్స్ ఇవ్వాలని చెప్పేసి ఉంది. కానీ ఇక్కడ కరీంనగర్ లో మాత్రం DO website లో ఆల్మోస్ట్ మా యొక్క 13 మంది పేర్లు గల్లంతైనాయి.
మేము గత వారం రోజు నుంచి 8 రోజులు 10 రోజుల నుంచి DO office ముందు సార్ మేము ఎందుకు యాక్చువల్ డిస్క్వాలిఫై అయినాం, what is the reason, okay మేము కామన్ మెరిట్స్ లో లిస్ట్ లో ఉన్నాం, ఉండి మేము ఎందుకు లాస్ అయినాం అని చెప్పేసి ఎన్నో రోజుల నుంచి సమాధానం కోసం తిరుగుతున్నాం. ఓకే, కానీ ఇంతవరకు యాక్చువల్లీ సార్ ఏం లేదు, ఇప్పటి వరకు మాకు న్యాయం చేసే వాళ్ళు లేకుండా పోయారు. ఇప్పుడు Almost సార్ 14-15 సంవత్సరాల నుంచి చేస్తున్నాం.
ఏమంటున్నారు DO? చెప్పండి
మళ్ళీ మెరిట్ లిస్ట్ లో ఒక్కొక్కరికి 70, 71, ఇట్లా 68, 69 మార్కులు వచ్చిన వాళ్ళం మేమందరం. కంప్లీట్లీ అడిగినప్పుడల్లా మీ పని అవుతుంది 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 అని చెప్పేసి జస్ట్ ఒక ఏం చేస్తున్నారంటే కాలయాపన చేస్తున్నట్టు అనిపిస్తుంది. ఈ రోజు యాక్చువల్లీ DO గారు అంటే కరీంనగర్ DO website లో ఏంటంటే ఈ రోజే లాస్ట్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అని చెప్పేసి అక్టోబర్ 4 అని చెప్పారు. ఈ రోజు లాస్ట్ డేట్. ఇప్పటి వరకు కూడా వెబ్సైట్ లో మీ 13 మంది మిస్ అయిన పేర్ల గురించి డిస్కషన్ జరుగుతుంది, చేస్తాం చేస్తాం ధర్మం చేస్తాం అని చెప్పేసి కంప్లీట్లీ చెప్తున్నారు. కానీ ఇంతవరకు ఏం లేదు సార్.
ఇప్పుడు ఈ 16 మంది ఎవరైతే కొత్తగా యాడ్ అయ్యారో వాళ్ళు కామన్ మెరిట్ లిస్ట్లో ఉన్నారా?
సార్ సార్ మేము చెక్ చేసాం సార్, మేము కంప్లీట్లీ మేము అందరం కూర్చొని మాకు అదే పని కదా సార్ ఈ వారం రోజు నుంచి మేము చెక్ చేసాం. కామన్ మెరిట్ లిస్ట్ 100% తీసుకొని ఈ ఇప్పుడు DO website పెట్టిన లిస్టును తీసుకొని చెక్ చేసాము. కొత్తగా ఈ 16 మంది పేర్లు ఎక్కడి నుంచి వచ్చాయి అసలు మాకు అర్థం అవ్వట్లేదు. ఇప్పుడు వాళ్ళ వల్లే మా జాబ్ మిస్ అయింది.
ఓకే.
అట్లా అక్కడ దానికి సంబంధించిన సమాచారం ఏదైనా చేస్తే అడుగుదామంటే ఎవరు అసలు మాకు మా మాటను పట్టించుకునే వాళ్ళు లేదు సార్. ఇది అడుగుదాము, ఈ క్వశ్చన్ ఈ 16 ఎక్కడి నుంచి వచ్చారు అని అడుగుదామంటే కదా అసలు మాకు మినిమం రెస్పాన్స్ అనేది లేదు.
మీరు మెరిట్ లిస్ట్లో ఉన్నా కానీ మీరు మిమ్మల్ని పట్టించుకుంటలేరు.
కంప్లీట్లీ ఇప్పుడు పట్టించుకోవట్లేదు సార్.
మెరిట్ లిస్ట్లో లేని వాళ్ళను లిస్ట్లో పెట్టారు వీళ్ళు.
మిగతా అంటే లిస్ట్ లో పెట్టారు, అది ఎట్లా వచ్చిండ్రు వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారంటే మాకు అసలు తెలియట్లేదు, చెప్పట్లేదు, ఏం చెప్పట్లేదు
DO ఏమంటాడు? DO ఏమైనా రెస్పాండ్ అయ్యిందా?
సార్. ఏమంటలేరంటే DO గారు ఏమంటారంటే కంప్లీట్లీ చేస్తున్నాము, మీ పని మీదనే ఉన్నాము, మీ పని మీదనే ఉన్నాము, కంప్లీట్లీ ధర్మం చేస్తాము అని చెప్పేసి మాట్లాడుతున్నారు.
ఇంకొకటి ఇందులో నేను చూసిన లిస్ట్లో BCE కేటగిరీలో ముస్లిం మైనారిటీ ఉండాలి, కానీ తెలుగు వాళ్ళకి ఇచ్చారు, అది ఎట్లా?
అవును సార్, అవును సార్, అది సార్, అదే మేము ఇవన్నీ అడుగుదామని చెప్పేసి ఇప్పుడు ఇవన్నీ మా మనసులో ఉన్న మాటలు సార్. మేము అడుగుదామంటే ఎవరిని అడగాలి, అక్కడ మాకు రెస్పాన్స్ లేదు సార్. ఇది ఇట్లా ఉంది అని అడిగే లోపట్నే మాకు అసలు అక్కడ లోపలికి పోవడానికి కూడా అంత జస్ట్ మాకు ఈ క్వశ్చన్లు అడిగి వాటికి ఆన్సర్ తెచ్చుకునేంత అక్కడ సీన్ లేదు సార్. అక్కడ
లోపల కూడా రానివ్వట్లేదు మిమ్మల్ని.
ఆ లోపలికి పోయి అడిగితే జస్ట్ వాళ్ళు ఏదో చెప్పేసి మీ పని మీదనే ఉన్నాము, ఓకే కంపల్సరీ మీ పని మీదనే ఉన్నాము అని చెప్పేసి ఆల్మోస్ట్ 8 రోజుల నుంచి సార్ నడుస్తూనే ఉంది. ఈ క్వశ్చన్ ఎవరిని అడగాలి, ఎక్కడి నుంచి ఆన్సర్ వస్తుంది కూడా మాకు తెలియదు.
ఓకే.
అట్లాంటి పొజిషన్లో ఉన్నాం సార్.
ఇంకా ఏదో రిజర్వేషన్లలో ఏదో ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ దాంట్లో అక్కడిక్కడ కూడా ఏదో గడబడి జరిగిందన్నారు.
అవును సార్, యాక్చువల్లీ ఇప్పుడు నాకు అనిపిస్తుంది ఏదో ఓసీ క్యాండిడేట్ మరి హియరింగ్ ఇంపైర్డ్ అని, విజువల్ ఇంపైర్డ్ అని చెప్పేసి వాళ్ళది ఏమన్నా అంటే ఇది ఏంది, ఇవన్నీ ఏంటంటే సార్ మాకు కంప్లీట్లీ మాకు మిస్ అయ్యేసరికి ఇవన్నీ మాకు వస్తున్న డౌట్స్ అన్నట్టు.
మరి వీళ్ళకి ఇటు వచ్చిందా? వీళ్ళు మేమంటే లిస్ట్ లో చెక్ చేసాం కదా, ఆల్మోస్ట్ 16 మంది పేర్లు కామన్ మెరిట్ లో లిస్ట్ లో లేవు.
అవును అవును.
మరి వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు? అది నిజమా అబద్ధమా అంటే మేమైతే చెక్ చేసిన మాత్రం ఆ 16 మంది పేర్లు కామన్ మెరిట్ లిస్ట్ లో లేవు సార్.
ఓకే.
అది జరుగుతుంది. ఎవరిని అడగాలి, న్యాయం చేయమని ఎవరిని అడగాలి, ఎక్కడ అడగాలి, ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు.
సో ఇవాళ తోటి అయిపోతున్నది ఇది వెరిఫికేషన్ కూడా అయిపోతున్నది.
ఇక్కడ ఇప్పుడు మన ఇక్కడ సార్ DO kareemnagar DO website లో పెట్టిన ప్రకారం, వాళ్ళు ఇచ్చిన పత్రికా ప్రకటన ప్రకారం అక్టోబర్ 4 నుంచి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కంప్లీట్లీ అయిపోతుందని చెప్పేసి వచ్చింది.
ఓకే.
ఇంతవరకు మేము ఇక్కడ పడిగాపులు కాస్తున్నాం సార్. ఎవ్రీ డే పొద్దున 9:30 10కి వస్తున్నాము DO office దగ్గరికి.
ఓకే.
సాయంత్రము 8, 8:30 వరకు ఏదన్నా వస్తుందా, ఏదన్నా వస్తుందా, ఏదన్నా గోడ మీద ఏదన్నా మాకు సంబంధించిన లిస్ట్ అతికేస్తారా అది అని చెప్పేసి వెయిట్ చేస్తూనే ఉన్నాము. కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చాము.
కలిసారా నిన్న కలెక్టర్ కలిసారా మీకు?
తర్వాత సార్ కలెక్టర్ కలిసాం సార్. కలెక్టర్ గారు కూడా మళ్ళీ మాకు DO గారి దగ్గరికి వెళ్ళమని చెప్పారు. DO గారు మీకు ఆన్సర్ ఇస్తారని చెప్పారు. DO గారి దగ్గరికి వెళ్తే సేమ్ ఇలాగే సార్ నడుస్తుంది నడుస్తుంది, మీ వర్క్ మీదనే మేము ఉన్నాము కంప్లీట్లీ, మాకు కూడా చాలా ప్రెషర్ ఉంటుంది. ఇప్పుడు 2024 DSC ఉంది, దానికి సంబంధించిన వర్క్ కూడా చేస్తున్నాము. మీది 15 ఏళ్ళ కిందిది కదా, ఇప్పుడు ఉన్నది ఫ్రెష్, అది ఇంపార్టెంట్ అన్నట్టు వాళ్ళు చూస్తున్నారు సార్. తర్వాత మొన్న యాక్చువల్లీ ponnam prabhakar గారు కూడా హుస్నాబాద్కి వచ్చారు సార్. మేము అక్కడ వెళ్ళి ఆ సార్తో కూడా యాక్చువల్లీ సార్ ఏం సార్ మరి 100% కామన్ మెరిట్ ప్రకారము మీరు మాకు మీరు ఒక 3 మెంబర్ కమిటీలో మీరు కూడా ఒక సభ్యులు, మీరే మాకు జాబులు ఇచ్చారు అని చెప్పేసి అడిగితే సార్ కూడా కాల్ చేశారు DO గారికి, కరీంనగర్ DO గారికి. కానీ ఇంతవరకు సార్ అది సార్ ఏమన్నారంటే 100% ఇచ్చారు చెప్పాం కదా అది ఇచ్చేసేయండి అని చెప్పేసి సార్ అన్నారు మా ముందే. కానీ ఎందుకు ఎక్కడ జరుగుతుంది ఏంది మాకు ఒక సందిగ్ధం అన్నట్టు కంప్లీట్లీ ఏం చేయాలో అర్థం అవుతలేదు. సార్ కూడా చెప్పారు, ఎందుకంటే సార్ 3 మెంబర్ కమిటీలో సబ్ కమిటీలో ఒక మెంబర్ కాబట్టి ఆయనకు మొత్తం ఆ విషయం మా ఇష్యూ అవగాహన ఉంది కాబట్టి సార్ గారితో చెప్పించాం, ponnam prabhakar గారితో.
అవును. ఓకే.
కానీ ఇంతవరకు కూడా దాని మీద అసలు మాకు ఎందుకు ఏంటి అసలు ఎక్కడ మిస్ అయింది, ఏం మిస్టేక్ చేసినాం,
అంటే ఎవరు కూడా సమాధానం చెప్తలేరు అసలు మీకు. 13 మంది ఎందుకు వెళ్ళిపోయారు, 16 మంది ఎట్లా వచ్చారు అనేది ఎవరు చెప్తలేరు.
సమాధానం లేదు సార్. ఎవరు చెప్తలేరు సార్. అక్కడ చెప్పడానికి అసలు మేము అడుగుతున్నాం సార్ మా లిస్ట్ ఎప్పుడు పెడతారు అని చెప్పేసి అడిగితే అవుతుంది పని అవుతుంది, ఓకే నాన్న వెళ్ళండి వెళ్ళండి అని చెప్పేసి కూల్ గా స్మూత్ గా మమ్మల్ని పంపించేస్తున్నారు అంతే. అలా జరుగుతుంది sir.
Okay okay brother, okay okay అదే.
Thank you sir. Actually ఎట్లయినా సరే ఇప్పుడు మాకు మా ప్రియతమ నాయకుడు శ్రీ రేవంత్ రెడ్డి గారికి ఈ సందేశం వెళ్ళాలి, వారైనా మా విషయంలో కలగ చేసుకొని మాకు న్యాయం జరగాలని చూస్తున్నాం.
తప్పకుండా బ్రదర్, తప్పకుండా. Okay okay okay.
Thank you sir. Thank you.
ఇంకో ఇది వాళ్ళ గోడు. అసలు ఎట్లా వచ్చినాయి 16 పేర్లు, ఈ 13 పేర్లు ఎందుకు మాయమైనాయి అని అడిగితే సమాధానం చెప్పేటోళ్ళు దిక్కులేరట కరీంనగర్ DO ఆఫీస్లో. మరి ఏం చేస్తారు అధికారులు, ఏం చేస్తూ ఉన్నారు? ఈ పోస్టులు ఎట్లా పోయినాయి, 13 మందిని ఎట్లా బయటికి నొక్కిర్రు, 16 మంది కొత్త వాళ్ళని ఎందుకు పట్టుకొచ్చారు, దాని మీద క్లారిటీ ఇవ్వాలిగా. ఎట్లాంటి ఏమంటారు తెర వెనుక కార్యకలాపాలు జరగకపోతే, కొనుగోలు అమ్మకాలు ఏం జరగకపోతే ఇది జరిగింది, ఈ రిజర్వేషన్ బేసిస్లో ఈ క్రైటీరియాలో వీళ్ళకి ఇచ్చినాము, ఈ 16 మందికి మీ 13 మందిని పక్కకు పెట్టినామని చెప్పి ఒక క్లారిటీగా వాళ్ళకు ఒక ఆన్సర్ చెప్తే వాళ్ళు వెళ్ళిపోతారు. కానీ ఇప్పటికి కూడా వాళ్ళు చెప్తా ఉన్నారు, 10 రోజుల నుంచి కరీంనగర్ కలెక్టరేట్ ముంగట, కరీంనగర్ DO office ముంగట పడిగాపులు కాస్తా ఉన్నాం మేము అని చెప్పి వాళ్ళు ఆవేదన చెందుతా ఉన్నారు. కానీ ఇప్పటి వరకు అటు మంత్రి దగ్గరకు పోతే మంత్రి కూడా ఆమె ఉన్నాడంటే అది అయిపోయింది ponnam prabhakar గారు. ఇక్కడ DO గారి దగ్గరికి వస్తే DO గారు కూడా అవుతుంది, చేస్తున్నాం పోతున్నాం అంటున్నారు. ఇవాటి నుంచి సర్టిఫికేట్ వెరిఫికేషన్ స్టార్ట్ అయిపోతుందట. సో మరి వాళ్ళకి ఎవరు సమాధానం చెప్పాలి? నిజంగానే ఇందులో ఎట్లాంటి గోల్మాల్ జరగకపోతే, ఎట్లాంటి డబ్బు లావాదేవీలు లేకపోతే, పోస్టులు అమ్ముకోకపోతే ఖచ్చితంగా దాని మీద ఒక క్లారిటీ ఇవ్వాలి వాళ్ళకి. ఎందుకంటే అధికారుల దగ్గర ఆ మెరిట్ లిస్ట్ ఏంది, ఆ రిజర్వేషన్ కేటగిరీయా లేకుంటే మార్కులు క్రైటీరియాగా ఇచ్చిర్రా ఏందనేది అధికారుల దగ్గర లిస్ట్ ఉంటుంది, అంతా ఉంటుంది. సో వాళ్ళకు ఒక మాట చెప్పేస్తే వాళ్ళు వెళ్ళిపోతారు, అక్కడ గడిచిపోతుంది. కానీ వీళ్ళు విషయం చెప్పకుండా నానుస్తున్నారు అంటే 100% ఇందులో ఏమంటారు గూఢచాటు వ్యవహారం ఏదో నడుస్తూ ఉన్నది. మరి అది మంత్రి స్థాయిలో జరిగిందా, DO స్థాయిలో జరిగిందా అనేది ఇప్పుడు బయటికి రావాలి. గోల్మాల్ జరిగింది అనేది అయితే వీళ్ళ పనులతోటే స్పష్టమవుతున్నది. అందులో ఎవరి పాత్ర ఉన్నది అనేది ఇప్పుడు బయటికి రావాలి. 13 మంది అంటే మామూలు విషయం కాదు కదా, 15 ఏళ్ల నుంచి వెయిట్ చేస్తున్నారు వాళ్ళు పోస్టింగ్ కోసము. ఆ 13 మందిని పక్కకు పెట్టి ఇప్పుడు మీరు కొత్త వాళ్ళని తీసుకొచ్చి ఇస్తే, వేరే వాళ్ళని తీసుకొచ్చిస్తే, మెరిట్ లిస్ట్లో కామన్ మెరిట్ లిస్ట్లో లేని వాళ్ళని తీసుకొచ్చి చూడంటే ఇది ఖచ్చితంగా దీని మీద ఎంక్వైరీ జరిగి ఇందులో ఈ బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు న్యాయం జరిగే విధంగా చర్యలు అయితే తీసుకోవాల్సి ఉంది. Thank you.